ఏ నోట విన్నా ఒకటే మాట, ఏ సర్వే చూసినా ఒకటే ఫలితం. ఏపీలో వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే. తాజాగా మరొక జాతీయ సంస్థ నిర్వహించిన సర్వే కూడా అదే ఫలితాన్ని వెలువరించింది. ఏపీలో తెలుగుదేశం కూటమి విజయం ఖాయమని పేర్కొంది. వైసీపీ భారీగా నష్టపోతుందని తేల్చేసింది. రాష్ట్రంలోని పాతిక లోక్సభ స్థానాలలో కేవలం వైసీపీ ఎనిమిది స్థానాలలో మాత్రమే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని కుండబద్దలు కొట్టింది. అదేవిధంగా తెలుగుదేశం కూటమి పద్దెనిమిది స్థానాలలో విజయ కేతనం ఎగరవేయనున్నట్లు స్పష్టం చేసింది. రాష్ట్రంలో వచ్చే నెల పదమూడవ తేదీన పోలింగ్ జరగనుంది. ఏపీలో ఈసారి జరగనున్న ఎన్నికలు అత్యంత కీలకమైనవి అనడంలో సందేహం లేదు. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా ఏపీ ఎన్నికలపై ఆసక్తి వ్యక్తమవుతోంది. ఇటువంటి తరుణంలో తాజాగా న్యూస్ ఎక్స్ నిర్వహించిన సర్వే ఫలితం కూడా రాష్ట్రంలో అధికారం చేపట్టబోయేది తెలుగుదేశం కూటమేనని నిర్ద్వంద్వంగా పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ఘన విజయం సాధిస్తుందని వెల్లడించింది. రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పద్దెనిమిది లోక్సభ స్థానాలలో విజయ కేతనం ఎగరవేస్తుందని అంచనా వేసింది. దాదాపుగా ఇవే ఫలితాలు అసెంబ్లీ నియోజకవర్గాలలోనే ప్రతిఫలించనున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం కూటమి నూట ఇరవై ఆరు స్థానాలలో విజయం సాధిస్తుంది. అధికార వైసీపీ నలభై తొమ్మిది స్థానాలతో సరిపెట్టుకుంటుంది. అంటే రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, చంద్రబాబు సీఎంగా పదవి పగ్గాలు చేపట్టడం ఖాయమని సర్వే తేల్చింది. తెలుగుదేశం నూట నలభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలలో జనసేన ఇరవై ఒకటి, బీజేపీ పది స్థానాలలో అభ్యర్థులను నిలుపుతోంది. లోక్సభ నియోజకవర్గాల ఫలితాలను బట్టి చూస్తే తెలుగుదేశం కనీసం తొంభై ఎనిమిది స్థానాలలో విజయం సాధిస్తుంది. అయితే పరిస్థితులు వేగంగా మారుతున్న నేపథ్యంలో వైసీపీ గ్రాఫ్ మరింతగా పడిపోయే అవకాశాలు ఉన్నాయని, ఎన్నికల సమయానికి తెలుగుదేశం కూటమి సాధించే స్థానాల సంఖ్య పెరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ రాష్ట్రంలో పుంజుకోవడం వైసీపీకి భారీ నష్టం చేకూర్చే అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఏ మేరకు పుంజుకుంటే ఆ మేరకు వైసీపీ మరింతగా నష్టపోవడం ఖాయమని చెబుతున్నారు. రాష్ట్రంలో మొత్తం పాతిక లోక్సభ స్థానాలలో తెలుగుదేశం పార్టీ పదిహేడు స్థానాలలో పోటీ చేస్తుంది. కూటమి భాగస్వామ్య పార్టీలైన జనసేన, బీజేపీ వరుసగా రెండు, ఆరు స్థానాలలో పోటీ చేయనున్నాయి. ఇక న్యూస్ ఎక్స్ సర్వే ఫలితం మేరకు తెలుగుదేశం పోటీ చేస్తున్న పదిహేడు లోక్సభ స్థానాలలో పద్నాలుగు స్థానాలలో విజయం సాధిస్తుంది. బీజేపీ పోటీ చేస్తున్న ఆరు స్థానాలలో రెండింటిలో విజయ కేతనం ఎగురవేస్తుంది. ఇక జనసేన అయితే పోటీ చేస్తున్న రెండు స్థానాలలోనూ గెలుపు తథ్యం. అంటే తెలుగుదేశం కూటమి పద్దెనిమిది స్థానాలలో విజయం సాధిస్తుంది. అధికార వైసీపీ కేవలం ఏడు స్థానాలలో మాత్రమే గెలుపొందే అవకాశాలున్నాయి.